ఈరోజు ఉదయం సుమారు 7 గంటల సమయంలో రామాయంపేట పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. దాంట్లో ఏంటంటే తునిగండ్ల గ్రామ శివార్లో రామాయంపేట నుంచి మెదక్ వెళ్ళే దారి హైవే పక్కన ఒక గుర్తు తెలియని మహిళ శవం పడి ఉందని చెప్పేసి సమాచారం వచ్చింది. దానిపైన కంప్లైంట్ పైన కేసు రిజిస్టర్ చేసి నేను మా ఎస్ఐ గారు వెళ్ళి అక్కడ నేరస్థలాన్ని పరిశీలించగా అక్కడ ఒక మహిళ మృతదేహం ఉంది. ఎవరు తలపైన రాయితో కొట్టి చంపేసినట్టుగా పైకి కనిపిస్తుంది. ఆమెను పరిశీలించి చూడగా సుమారు 30 నుంచి 40 సంవత్సరాల వయసు ఉన్నట్టుగా, రెండు కాళ్ళు కూడా అంగవైకల్యంతో నడుస్తున్నట్టుగా కనిపిస్తుంది. అదేవిధంగా ఆమె కుడి చేయి పైన రజిత అని, ఎడమ చేయి పైన మహేష్ అని టాటూస్ పచ్చబొట్లు వేసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఆమె ఎరుపు కలర్ గాజులు ధరించి ఉంది. కాబట్టి ఈ మహిళకు సంబంధించి ఎవరికైనా సమాచారం తెలిసినట్టయితే రామాయంపేట ఎస్ఐ గారికి కానీ సిఐ నాకు కానీ సమాచారం ఇవ్వగలరని చెప్పేసి మా విజ్ఞప్తి.